దుర్గుణాతీత నేరంజకార్య సద్గురు బ్రహ్మరాజుకి, సేవా తరంగిణి స్వరం సద్గురు బ్రహ్మరాజుకి, పూర్ణంబ ఐనేలు సత్యనమ్మ సత్యనారాయణమ్మ సద్గురు మాతాజీకి, నిర్మలాంబ కళల మంగయ్యమ్మ ఆచార్య సద్గురు బ్రహ్మరాజుకి, అనంతకోటి సాధు మండలికి, సర్వ పార్వతీ సమేత సర్వాత్మతీత కోన వెంకట సూర్యనారాయణ సద్గురు బ్రహ్మరాజుకి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన్నాథో శ్రీ జగన్నాథో మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం తిమిరంధస్య జ్ఞానాంజనశలాకయ సద్గురుం మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగనసదృశం తత్త్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్ష్యభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. గురుపాదోదకం పావనం గురుముఖభోజనం గురుమూర్తే సదా జ్ఞానం గురుస్తోత్రం సదా జపం తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో బ్రహ్మదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహాదిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగభ్యో బ్రహ్మైవాస్మి బ్రహ్మ విద్యా సాంప్రదాయ గురు విష్ణుం సూర్యం యాజ్ఞవల్క్యం జనకం సుఖం చ శాంతికమేశ్వరం కృష్ణం చార్జునోత్తమం నమో నమః. బ్రహ్మానందం రమానందం గురుకపిలార్యం శ్రీధర స్వామి విఖ్యాతం శివరామ దీక్షితం బాహ్య బ్రహ్మ ప్రబోధకం అపబ్రహ్మ పరశురామ సీతారామ పార్వతీ కృష్ణ ప్రభో సాధురం బహుపూర్ణమాన్యం రాజయాజ్యం శనియాయం వేంపల్లి వంశాబ్ది సంగం భజే అసలబోధోపదేశకం నాగదాచార్య పాదకమల సంసేవితం పూర్ణానంద సత్యనారాయణ పూర్ణపాదాచార్య వెంకటాచార్య సద్గురుం భజే. ద్వైతాద్వైత సిద్ధాంత నిర్ధారణ
విశ్వనాథ
సద్గురుం భజే. వేరంటాచార్య పాద పంకజ సంసేవకం సర్వసంశయత్యాగం సత్యాత.
శ్రీ నిర్భయానంద
సత్యదాచార్యం దేశికేంద్రియం
సత్యదాచార్య శిష్యరత్నం శ్రీ
విశ్వేశ్వరుండు చూడ గురుడున్న చోట కాశీ విశ్వేశ్వరుండు చూడ. గురుపాద తీర్థమే గంగా గురు భక్తి బాగు కుదరంగా. గురుపాద తీర్థమే గంగా గురు భక్తి బాగా కుదరంగా. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి, గూఢార్థమేదో తెలియండి, గురు తిరిగే దేహమేడండి. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి. తరించ కొరకు మనము గురు పూజ చేస్తే ఘనము, తరించ కొరకు మనము గురు పూజ చేస్తే ఘనము. కుదరంగా ధరలోన కీర్తి కోసం చెయ్యాలి సేవ నిత్యం, ధరలోన కీర్తి కోసం చెయ్యాలి సేవ నిత్యం. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి, గూఢార్థమేదో తెలియండి, గుర్తిరిగి దేహమేడండి. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి. గురుమూర్తి కరుణ కోసం చెయ్యాలి సేవ నిత్యం, గురుమూర్తి కరుణ కోసం చెయ్యాలి సేవ నిత్యం. ధరలోన కీర్తి కోసం చెయ్యాలి సేవ నిత్యం, ధరలోన కీర్తి కోసం చెయ్యాలి సేవ నిత్యం. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి, గూఢార్థమేదో తెలియండి, గురు తిరిగే దేహమేడండి. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి. పరిపూర్ణ బ్రహ్మమేదో చూపించి నిన్న చూపే, పరిపూర్ణ బ్రహ్మమేదో చూపించి నిన్న చూపే. ధరలోన జన్మ లేకుండా చేస్తాడు గురుని పూజించి, ధరలోన జన్మ లేకుండా చేస్తాడు గురును పూజించి. గురు పూజ చేయరండి గూఢార్థమేదో తెలియండి, గూఢార్థమేదో తెలియండి, గురు తిరిగే దేహమేడండి. గురు పూజ చేయరండి తెలియండి. గురుదేవుడే సితంబరలో, దేవుడే సితంబరలో, మర్చిపోయాను. గుణమైన జ్ఞానలో గురుదేవుడే సితంబరలో గుణరహితమైన గణలో ధరలోన.
అచల జెండ కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. అన్ని వేల్పుల కన్న మిన్న దీని కన్నవారు లేదు రెండు మాయన్న, జెండాను పైకెత్తుమన్నా. అచల జెండ కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. మోక్షమే బట్ట బయలన్న అందు సాక్ష్యతత్వం విదే సంశవేసున్న, జెండాను పైకెత్తుమన్నా. అసలు జెండ కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. వేదాంత సారమోయన్న మాయవాదరహితంబైన బోధగనుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. అసలు జెండ కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. బ్రహ్మ విష్ణు మహేశులన్న పర బ్రహ్మతత్వం విదే బయలుగనిరన్న, జెండాను అసలు జెండ కింద నిలిచి దండమిడుమన్నా, జెండాను పైకెత్తుమన్నా. ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా, ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా, పరిపూర్ణ జెండా. వాద వేదములేక వాగ్మనాతీతమై బుధుల చేనల్ కొల్ప పూర్ణ పీఠంబులు పీఠంబులు ఎట్టి దట్టేదని ఎవరింపరానట్టి బట్ట బయలైనట్టి పరిపూర్ణ జెండా. సర్వకాలములందు సర్వదేశములందు నిర్వికారంబైన వెలుగొందు జెండా, జెండా. ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా, ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా, జెండా. శివరామ దీక్షిత సిద్ధాంతమైనట్టి కేవల బ్రహ్మంబు వివరించు జెండా, భాగవత కృష్ణుండు భావము తెలుపుచు బాగుగా పృథివంత వ్యాపించు జెండా.
బాగుగా పృథువంత వ్యాపించు జెండా.
ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
అసల గురు చెన్నయ్య గడ్డయ్య దేశిక.
అసలు చెన్నయ్య గడ్డయ్య దేశిక.
అసల ఆశ్రమలందు అలరారు జెండా.
అసల ఆశ్రమలందు అలరారు జెండా.
నాగదాచార్యులో నయముగాంచిన జెండా.
నాగదాచార్యులో నయముగాంచిన జెండా.
సత్యనారాయణకు సరిపొచ్చిన జెండా.
సత్యనారాయణకు సరిపుచ్చిన జెండా.
పూర్ణ గురు వెంకటారెడ్డార్యుని జెండా.
పూర్ణ గురు వెంకటారెడ్డి జెండా.
పరిపూర్ణమును తెలిపి ఎగరవేసిన జెండా.
పరిపూర్ణమును తెలిపి ఎగరవేసిన జెండా.
వర్గరాయుచ్చులై వనరంగ నుండిన.
వర్గరాయిచ్చులై వనరంగ నుండిన.
నిర్గుణాతీతలో ఎగరవేసిన జెండా.
నిర్గుణాతీతలో ఎగరవేసిన జెండా.
వాద భేదము లేక వాన్మనోతీతమై.
వాద భేదము లేక వాగ్మనోతీతమై.
నిర్భయానందులో ఎగరవేసిన జెండా.
నిర్భయానందులో ఎగరవేసిన జెండా.
ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
ధరలోన వెలసిన పరిపూర్ణ వరులచే.
ధరలోన వెలసిన పరిపూర్ణ వరులచే.
వెంకట సూర్యనారాయణార్యులో ఎగరవేసిన జెండా. ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి వేదాంత జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
ఎగరాలి ఎగరాలి పరిపూర్ణ జెండా.
వేదాంత జెండా పరిపూర్ణ జెండా. బోలో సద్గురు బ్రహ్మరాజుకి.
జలమును తెచ్చితి మీ పాదంబులను గడగా. తనువు ధనము మనసు నంత తమకే ఇచ్చితే. ఆత్మ అంగస్థాన భావముల చే కొలసితి. తల్లి తండ్రి గురుడే దైవ మనసు తలసితి. మీ చరణాధూళినయ్యా పాదములనే వేడితి. కరుణించరా కరుణాల వాళ్ళ నిన్ను నమ్మితే. పాలించరా పరిపూర్ణుడా నీ పంచ చేరితే. పువ్వుల పోచన పూజకు సామే పూర్ణుడయకలేరా. గంగా జలమున తెచ్చితి మీ పాదంబులను గడగా. ఆ, ఆ, పూర్వ జన్మమందు పూర్ణ గురుల చేరక పొడమే పైన జన్మ పోని అత్త వలసరా. భ్రాంతి చేత భార్య బిడ్డలనే నీ కంటిరా. బారామంత మీదే నిలిసిరా.
అమ్మ కింద.
పూర్ణ గురులా చేరక పొడమే పైన జన్మ పోని అత్త వలసరా. భ్రాంతి చేత భార్య బిడ్డలనే నీ కంటిరా. బారామంత మీదే అంచు బంటై నిలుతురా. సవరించరా సంసార బాధ తాళలేనురా. సాగించరా సకలంబు నీ సన్నిధి చేరితి. పువ్వుల పోచన పూజకు సామే పోనడయకలేరా. గంగా జలమున తెచ్చితి మీ పాదంబులను గడగా. ఆ, ఆ, బట్ట బయలు చూపి నాలో భ్రమలో బాపరా. మూలామేమి లేని ఎరుక ముంచి వేయరా. పంచాదశి చూపి నాలో అహము ననుసరా. జనన మరణ కాల చక్రమాపి వేయరా. మరు జన్మమే ఇక లేదు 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 దీవించరా. శ్రీ శరణాగతుడకు చక్రపాణిని పువ్వుల పోచన పూజకు సామి పూర్ణడయకలేరా. గంగా జలమున తెచ్చితి మీ పాదంబులను గడగా. విలాస్తర గంధము పూసిద పాదంబుల నిడరా. దోపదీప నైవేద్యములు మా పూజలు గైకొనరా. వెలసావు ఈ జగమంతా ఇలవేల్పుడవై.
నిలిసావు మా గృహమందు గురుదేవుడవై పరిపూర్ణుడా నిర్భయానంద స్వామి చెలగా. కొవ్వుల పోచన పోజకు సామి పూర్ణుడయ కలేరా. గంగా జలమున తెచ్చితి మీ పాదంబులను గడగా. సద్గురు స్వాముల వారికి జై. ఏమన్నా?
పలుకుల కందనిదా పరిపూర్ణం, పలుకుల కందనిదా పరిపూర్ణం, తలపులు తనువులు లేనిది దైవం, పలుకుల కందనిదా పరిపూర్ణం.
తెలివి శరీరం గానిది దైవం, తెలివి శరీరం గానిది దైవం, చలనము లేనిది ఆ పరమార్థం, పలుకుల కందనిదా పరిపూర్ణం.
జగదాతీతం ఆత్మే లేనిది జగదా.
శ్రీరామ సమేత నిర్భయానంద సత్యదాచార్య శిష్యరత్న శ్రీ పార్వతీ సమేత సర్వాత్మాతీత వెంకట సూర్యనారాయణ గురు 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 పరం గురు పరమేశ్వర గురు అచల గురు అతీత గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మ శ్రీమద్గురునకు మహానైవేద్యం సమర్పయామి. శ్రీమద్గురునకు మహానైవేద్యం సమర్పయామి. పానీయం శీతలం సత్యం మధ్య మధ్య నివార్చితం సుగంధయుక్తం మధురం పిబత్వం పురుషోత్తమం.
శ్రీ సమేత నిర్భయానంద సత్యదాచార్య శిష్యరత్న శ్రీ పార్వతీ సమేత వెంకట సూర్యనారాయణార్య స్వగం జగద్గురు గురు పరం గురు పరమేశ్వర గురు అచల గురు అచేత గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. గురునకు ఉదక పానీయం
సమర్పయామి. శ్రీమద్గురునగో మధ్యవసర ఉదక పానీయం సమర్పయామి. సుపక్వనేకాని రంభా మద్రం భూత కర్పూర నారింజ ద్రాక్షాదికాని త్వమేతాని సంగృహీతాని సుప్రకాశ ఫలాని ప్రదేయాని సర్వాణి తేభ్యః.
గురుదేవ మక్షమాతీత మహానుభావ అక్షయాత్మ సధర్మ గురుదేవా.
ఏమి లేనిది పానే పాయే రామదాసుకు జోకాలే జాయే అక్షయాత్మ సద్ధర్మ గురుదేవ దక్షిణ
జై సద్గురు మహారాజుకి. తూర్పు వైపు తిరగడం అందరూ. పూర్వమేవ నిరాలంబం, పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయో నిర్గుణం తదా దక్షిణే నైరుత్యం దక్షిణే నైరుత్యం దక్షిణే చతుర్థం చ నైరుత్యో నిర్దగ్రహం పశ్చిమే నిష్కలం చైవ వాయువ్యే చ నిరంజనం ఉత్తరే చ నిరాకాశ ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ నిరాకార అదర్శ నిర్భూతారక అంతర్బహిశ్చ సర్వత్రం అచలోయం సనాతనో.
అచలోయం సనాతనః.
నట్టి ఓంకార పీఠంబు ప్రకటంబుగాని
వానులకను ఏకముగలిగేటి యాజ్యములకే మరి జోకతో రాజేంద్ర జనక
జయ మంగళం నిత్య సోమంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
శుద్ధదత్తమైన
సన్మానులైన
సాధ్యములకు ఉత్తముతో పూర్ణుడే శ్రీకృష్ణమూర్తికి ఉత్తముతో అర్జున యుద్ధములకు.
జయ మంగళం నిత్య సోమంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
శ్రీమించి వెలిగేటి సీతరా స్వామికి దీవించి శివరామ దీక్షితులకు కామితార్థమునిచ్చి కనయప్ప బ్రహ్మకు వేమారు సీతారాములకను.
జయ మంగళం నిత్య సోమంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
పరిపూర్ణ బోధన ప్రకట పరచని ఎట్టి వరక భగవత కృష్ణ నిరతత్వ పరతత్వ మెరిగించి పిలకాన వర లక్ష్మణ శరణములకు.
గొర్రెలేకబడు
జయ మంగళం నిత్య సోమంగళం జయ జయ మంగళం నిత్య సోమంగళం.
గురుతుగా ఓంకార గురుపీఠ సిద్ధాంత పరమతత్వార్థము భక్తులకను కదలక బోధించి కడదేర్చినటువంటి వర వెంకటేశ్వర గురునికప్పుడు.
జయ మంగళం నిత్య సోమంగళం
నీకు జయ మంగళం మహో శుభ మంగళం.
జన్మ జన్మములో
మంగళం మానవ జన్మము
ఇతర జన్మములో
నిర్భయానంద స్వాములకు జయమంగళం నిత్య సోమంగళం జయతు జయమంగళం నిత్య సోమంగళం. పదవిని సుస్థిరమగు సంస్థాపనంబు చేసి జనులకల్ పరిపూర్ణ బోధ ప్రకటమరిసిన మరి శివరామార్యులకు మంగళ మనారే ఆర్యులకిప్పుడు మంగళ మనారే. పొంగోసో సిద్ధాంత పూర్ణులయ్యరు కాను మంగపరసిన గోరో పారంపర్యోలకు మంగళ మనారే తత్పేటముకో మంగళ మనారే. నిరతము జగముల మీరను మరు పను ఎరుకను లేకమ పరిపూర్ణమైన గురునకు మరి మరి విశ్రాంతి జంద మంగళ మన నిత్యము శోభ మంగళ మనారే. లింగములకు అతీత మగోమాయాంగల్ గురు సభకు అధ్యక్షులకు మంగళ మనారే నిత్యము శోభ మంగళ మనారే.
మరియు పీఠస్థులకును పరమతత్వ విచారులకును నిరతము వేదాంత సభలో నిలకడైన సాధు జనులకు హారతి ఇదిగో, మంగళ హారతి ఇదిగో, సద్గురుమూర్తికి హారతి ఇదిగో.
తత్తులకును మరి
మంగళము శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మతీత సర్వలోక శరణ్యాయ సాధు
మంగళ సద్గురు శరణం సద్గురు శరణం సద్గురు శరణం సద్గురు శరణం. భవభయహరణం భవభయహరణం భవభయహరణం. సర్వం సద్గురు శరణారవిందార్పణమస్తు.